అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో అందమైన విశాలమైన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. మూడు వందల అరవై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అనమాట. సో పెద్ద ఇల్లు అనమాట అండి. ఆల్మోస్ట్ ఏడున్నర సెంట్లలో కట్టించుకున్న ఇల్లు అనమాట. బ్యాంక్ ఆక్షన్లో అరవై లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తంగా మూడు వందల అరవై గజాల్లో కట్టించుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో ఇది మనకి రామవరప్పాడు రింగ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు ఏలూరు రోడ్డుకి దగ్గరలో గుణదల చర్చి దగ్గర మనకి హనుమాన్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రైల్వే ట్రాక్ కూడా ఉండిద్ది, అది దాటిన తర్వాత అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో, అలాగే బస్ స్టాండ్ నుంచి ఏడున్నర కిలోమీటర్ల దూరంలో హనుమాన్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ప్రజెంట్ ఆక్షన్లో సీట్ చేసి ఉంది కాబట్టి చుట్టూ చెట్లన్నీ వచ్చేసినాయి అనమాట. సో ఇది మనకి లాస్ట్ టైం ఎనభై లక్షలకైతే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారండి. ఇప్పుడు మనకి మూడు వందల అరవై గజాల హౌస్ అనేది అరవై లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనం బిల్డింగ్ పరంగా చూసుకుంటే ఓల్డ్ బిల్డింగ్ అనండి, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎవరైతే ఏలూరు రోడ్డుకి దగ్గరలో లో కాస్ట్లో పెద్ద హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.